అత్తులూరి సాంబశివరావు గారు జ్ఞాపికల్ని అందించడానికి గ్రౌండ్ లోకి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. అంకరామయ్య గారు పదిహేనవ జతకి మీరు కూర్చోండి.
రెండు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలి. రెండు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. శ్రీను పని అయినాకే రండి.
ఈ రోజు నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వంలో జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బల ప్రదర్శన పోటీలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన రైతు సోదరులకు, అదేవిధంగా పోటీలను వీక్షించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈ పోటీలు నిర్వహించడానికి సహకరించిన దాతలందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ ఎడ్ల పందానికి సహకరించిన దాతల పేర్లు: కీర్తిశేషులు పొనుగోటి ఈశ్వరరావు గారి జ్ఞాపకార్థం వీరాంజనేయులు గారు పాతివేలు ఇచ్చారు. తిరువేదుల వెంకటేశ్వర్లు గారు తిరువేదుల పేరయ్య గారి జ్ఞాపకార్థం పాతిక వేలు. నడిపినేని ఏడుకొండల జ్ఞాపకార్థం నడిపినేని గిరిధర్ గారు ముప్పై వేలు ఇచ్చారు. అల్లూరి అప్పారావు గారి జ్ఞాపకార్థం కోటి గారు ముప్పై వేలు ఇచ్చారు. డాక్టర్ బండ్ల రామచంద్ర గారు పాతిక వేలు. డాక్టర్ కంఠమనేని రవీంద్ర గారు పదిహేను వేలు. డాక్టర్ బాజీబాబు గారు పాతిక వేలు. నాగోతు సౌరయ్య గారు పాతిక వేలు. డాక్టర్ నాగోతు ప్రకాష్ గారు పాతిక వేలు. డాక్టర్ కొనికినేని బ్రహ్మేశ్వరరావు గారు ఇరవై వేలు. పొనుగోటి సాంబశివరావు గారు కీర్తిశేషులు పొనుగోటి శివానందం మరియు పాపయ్య గారి జ్ఞాపకార్థం పాతిక వేలు. కందుల శ్రీను గారు ఇరవై వేలు. డాక్టర్ గాది శ్రావ్య మరియు ధృవిత గారు ఇరవై వేలు. మక్కెన మల్లేశ్వరరావు గారు సురేష్ యాభై వేలు.
రామిశెట్టి కోటయ్య గారు ఇరవై వేలు, డాక్టర్ నెల్లూరి రమేష్ గారు పదివేలు, డాక్టర్ చేకూరి వీరయ్య గారు పదిహేను వేలు, దరువురి కోటయ్య గారు పదివేలు, అచ్చయ్యపాలెం రామాంజనేయులు గారు పదివేలు, ఎల్ఐసి చంద్ర గారు పదివేలు, నంబూరి హనిమిరెడ్డి గారు పదివేలు, తిరుమల శెట్టి శ్రీనివాసరావు గారు పదిహేను వేలు, మామల్లపల్లి పున్నయ్య గారు ఆరు వేలు, డాక్టర్ శ్రీ రామినేని సుధీర్ గారు ఐదు వేలు, మేదరమెట్ల ప్రేమ్చంద్ గారు ఐదు వేలు, పువ్వాడ సూర్యనారాయణ గారు ఐదు వేలు, మ్యాక్స్ విజన్ వెంకటరామయ్య గారు ఐదు వేలు, జాగర్లమూడి అభిమన్యుడు గారు పదివేలు, షేక్ అయూబ్ గారు పదివేలు, Bharat solar care of Peddireddy గారు పదివేలు, అద్దేపల్లి ఆనంద్ గారు కేర్ ఆఫ్ గోవింద్ గారు పదివేలు.
పద్నాలుగో జతకి జ్ఞాపికల్ని బహుకరిస్తున్నారు దాసరి నరసింహారావు గారు, మానుకొండ శివరామకృష్ణ గారు, కంచేటి సుబ్బారావు గారు, అత్తులూరి సాంబశివరావు గారు. ఈరోజు పాలపళ్ళ విభాగంలో తొమ్మిది బహుమతులను కూడాను తొమ్మిదికి తొమ్మిది గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు బహుకరించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.
Okay sir. రేపు జరిగేటటువంటి ఉదయం జరిగేటటువంటి రెండు పళ్ళ విభాగానికి ఒక ఒక అరగంటలో పేరు నమోదు చేసుకుంటున్నామండి. రైతు సోదరులంతా కూడా ఐదు గంటల ముప్పై నిమిషాలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు ఉదయం జరిగేటటువంటి రెండు పళ్ళ విభాగానికి సాయంకాలం ప్రార్థిస్తామండి. రైతు సోదరులు గమనించి పేర్లు నమోదు చేసుకోవాలి. అదేవిధంగా రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరిగే సమయంలోనే నాలుగు పళ్ళ విభాగానికి కూడా పేరు నమోదు చేసుకుని డ్రా డ్రా తీయడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రెండు పళ్ళ ప్రదర్శన రేపు ఉదయం ప్రారంభించి ప్రదర్శన అయిపోయిన వెంటనే నాలుగు పళ్ళ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రేపు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఆరు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా చేయడం జరుగుతుంది.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రాక్ బుల్స్ గద్దిరాళ్ళ లక్ష్మీ నరసింహం గారు, పాపినేనిపల్లె, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. బాబు కోర్టులో పనిచేసే అతను ఇటు వచ్చి శుభ్రం చేయాలి.
బాజిరెడ్డి ముక్కుండు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఉడత రాఘవ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. రండి రాఘవ గారు, ఎమ్మెల్యే గారు పిలుస్తున్నారు, రండి.
రెండు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి.
విద్యుత్ నిర్వాహకులు ఒకసారి లైటింగ్ చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నువ్వు వద్దు, నాకు వద్దులేరా, ఈడే తీసుకుంటానంటే. మొన్న ఉన్నే పదిహేడు హండ్రెడ్ పర్సెంట్ అరవై రెండు. Warranty six warranty six month.
తల్లపనేని భుజంగరావు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. అన్నవరం సర్పంచ్ తల్లపనేని భుజంగరావు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
నాలుగు నిమిషములో ఉన్నది. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చిన్నపాటి నాగేంద్ర బాబు గారు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా రావాలి మీ జత.
యూట్యూబ్ అయినా మాకు ముందరకు వస్తారు. నాకే అటు పోండి, కోట్లే పోండి అందరూ అట్లే. బాజిరెడ్డి కోట్లే కట్ట మీద
రెండు పళ్ళు
వెనక్కి పెద్ద
రెడ్డిపాలెం సర్పంచ్ ఎండమూరి రామారావు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
మూడు నిమిషములో ఉన్నది.
బాజిరెడ్డి ఆయన అవతల పోమన్నా, అవతల పోమన్నా. సుబ్బారెడ్డినా బాజిరెడ్డి జత ఉందంటే రెండు పళ్ళది అంటే రాయి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రాక్ బుల్స్ గద్దిరాళ్ళ లక్ష్మీ నరసింహం గారు, పాపినేనిపల్లి, అత్తవీడి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Varsha Ongole bull, Ongole bull.
రెండు నిమిషములో ఉన్నది. రెండు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలి. శ్రీను పేర్లు నమోదు చేసుకుంటున్నాడు. శ్రీను దగ్గరకు వచ్చి కూడా శ్రీనివాసరావు దగ్గరకు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గద్దరాల లక్ష్మీ నరసింహం గారు, పాపినేనిపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రానిండి, బండ పాయింట్లో పెట్టాలి.
కర్ర అక్కడికి.
పదిహేను జత వారు రావాలి. సమయము పూర్తయినది.
పదిహేనవ జతకి జ్ఞాపికల్ని బహుకరించడం కోసం లింగ అనంతరామయ్య గారు, చుండు వెంకటేశ్వర్లు గారు, దుగ్గంపూడి వీరయ్య చౌదరి గారు, తన్నీరు పోతరాజు గారు గ్రౌండ్ లోకి వెళ్ళి రెడీగా ఉండాలండి.
రాక్
అనంతరామయ్య గారు
రాక్ బుల్స్ గద్దిరాళ్ళ లక్ష్మీ నరసింహం గారు, పాపినేనిపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నూట ఎనభై ఐదు అడుగుల ఒక్క అంగుళం.
పదిహేనవ జత యజమానికి జ్ఞాపికల్ని బహుకరించడానికి లింగ అనంతరామయ్య గారు, చుండు వెంకటేశ్వర్లు గారు, దుగ్గంపూడి వీరయ్య చౌదరి గారు, తన్నీరు పోతరాజు గారు గ్రౌండ్ లోకి వెళ్ళి రెడీ.